కాత్యాయని దేవిని మహిషాసుర మర్దిని అని ఎందుకు పిలుస్తారో తెలియాలంటే ముందు ఆమె కథ తెలియాలి. పూర్వం కాత్యాయనుడు అనే గొప్ప మహర్షి ఉండేవాడు. ఆయన తన తీవ్రమైన తపస్సుతో ఆది పరాశక్తిని తన కుమార్తెగా పొందాలని కోరుకున్నాడు. ఆయన భక్తికి మెచ్చిన అమ్మవారు ప్రత్యక్షమై కాత్యాయనుడి కోరికను తప్పకుండా నెరవేరుస్తానని వరమిచ్చింది. మరోవైపు మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. ఆడవారిని బలహీనులుగా భావించి తాను పురుషులు లేదా దేవతల చేతిలో మాత్రమే మరణించకూడదని వరం కోరాడు. ఆ వరం పొందిన తర్వాత మహిషాసురుడు దేవతలను, ఋషులను చిత్రహింసలు పెట్టడం మొదలు పెట్టాడు. మహిషాసురుడి అరాచకాలు అంతం చేయడానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ శక్తులన్నింటినీ ఏకం చేసి ఒక దివ్య శక్తిని సృష్టించారు. ఆ శక్తి నుంచి అమ్మవారు ఆవిర్భవించింది. ఆ తర్వాత మానవ రూపాన్ని ధరించడానికి కాత్యాయన మహర్షి ఆశ్రమంలో జన్మించింది. కాత్యాయనుడి కుమార్తెగా జన్మించడం వల్ల ఆ అమ్మవారికి కాత్యాయని అని పేరు వచ్చింది. కాత్యాయని దేవి అవతారం గురించి నలుగురికి తెలిసేలా షేర్ చేయండి.